సచివాలయ ఉద్యోగులకి ఇది గుడ్ న్యూసో బ్యాడ్ న్యూసో అర్థం కాదు. ఎందుకంటే సచివాలయాల్లో మిగులు ఉద్యోగులు ఉన్నారట. మిగులు ఉద్యోగులు అంటే ఎక్కువగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళని ప్రభుత్వాల్లోని ఆయా శాఖలకి బదిలీ చేసేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ నెలాఖరులోగా అంటే రేషనలైజేషన్ అన్నారు కదా, హేతుబద్ధీకరణ తెలుగులో చెప్పాలంటే, ఆ హేతుబద్ధీకరణ అనే ప్రక్రియ ఇప్పుడు ఈ నెలాఖరులోగా చెయ్యాలి అని చెప్పి అధికారులు ఆలోచిస్తున్నారు. ముఖ్యమంత్రి కూడా కీలక ఆదేశాలు జారీ చేశారట. అంటే ప్రధానంగా సచివాలయాల్లో ఉన్న మిగిలి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎక్స్ట్రా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ప్రభుత్వ శాఖల్లో ఆయా శాఖలకు సంబంధించి వినియోగించుకోవాలని చెప్పేశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకటి పాయింట్ రెండు లక్షలకు పైగా ఉన్న ఉద్యోగులు తమ బాధ్యతలు నిర్వహణ ఇతర పాలనా వ్యవహారాల్లో గందరగోళ పరిస్థితులు ఉన్న కారణంగా ఈ హేతుబద్ధీకరణ అనేది మొదలుపెట్టామనేది, సరైన మార్గంలో వాళ్ళని పెట్టాలి అనేది. ఇప్పటికే వాళ్ళ విధులు మారిపోయినాయి, వాళ్ళ అధికారాలు మారిపోయినాయి. సచివాలయ ఉద్యోగులు వాళ్ళు లబోదిబోం అంటున్నారు. వాళ్ళందరూ ప్రభుత్వమే తిరుగుబాటు చేయాలా, లేదంటే ధర్నా చేయాలా, దీక్షలు చేయాలా, నిరసనలు చేయాలా అనుకుంటున్న నేపథ్యంలో మిగిలి ఉద్యోగుల్ని ఇప్పుడు మార్చాలనుకోవడం. ప్రధానంగా సచివాలయాల్లో వెల్ఫేర్ అసిస్టెంట్ల సేవలను ప్రభుత్వ సాంఘిక వెనకబడిన గిరిజన ఇతర సంక్షేమ శాఖల్లో వినియోగించుకోబోతున్నారు. అంటే ఇక నుంచి సచివాలయాల్లో వెల్ఫేర్ అసిస్టెంట్లు ఉండరు, వెల్ఫేర్ అసిస్టెంట్లు తీసేస్తున్నారు. తీసేసి వెల్ఫేర్ అంటే సంక్షేమానికి సంబంధించి కాబట్టి వాళ్ళని ఆ వెల్ఫేర్ హాస్టల్స్ ఉంటాయి కదా, అక్కడికి బదిలీ చేసేస్తున్నారు వాళ్ళని. అక్కడ అక్కడ కూడా ఎక్కడైతే ప్లేసెస్ ఉంటాయో, ప్లేస్మెంట్లు ఉంటాయో అక్కడికి బదిలీ చేస్తున్నారు. అలాగే కొంతమంది ఉద్యోగుల్ని సచివాలయాలకి కేటాయించి మిగిలిన వాళ్ళని మరికొందరిని అస్పిరేషనల్ ఫంక్షనరీలుగా గుర్తించి ఆధునిక సాంకేతికతలపై వాళ్ళకి శిక్షణ ఇస్తారట. అంటే మళ్ళీ ట్రైనింగ్ ఇస్తారు ఈ టెక్నాలజీకి సంబంధించి ఇచ్చి వాళ్ళని వేరే చోట అయితే వాడుకుంటారు. ఇష్టమైన వాళ్ళు ఉద్యోగాల్లో ఉంటారు, లేదంటే రాజీనామా చేస్తారంటే వాళ్ళ ఇష్టం. ఏదేమైనా ఇప్పుడు కంప్లీట్గా ఈ నెలాఖరులోగా ఈ ప్రక్రియ అంతా పూర్తి కాబోతుంది. సచివాలయ ఉద్యోగులకి ఇది మరి వాళ్ళ ఉద్యోగాలు పదిలంగా ఉన్నాయని ఆనందపడాలో, లేదంటే వాళ్ళని అక్కడి నుంచి తీసేసి వేరే చోటకి స్థానచలనం చేస్తున్నారని బాధపడాలో వాళ్ళ ఇష్టం. ఇంకా.